నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. ఈ నెల 27న జరగనున్న గ్రాడ్యుయేట్ టీచర్స్ MLCఎన్నికల కోసం సంగారెడ్డి ఆర్డీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లాలో పోస్టల్ బ్యాలెట్ కోసం ఎంతమంది ఓటర్లు దరఖాస్తు చేసుకున్నారని అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఇప్పటి వరకు పోస్టల్ బ్యాలెట్ కోసం ఫారం 12 ద్వారా 74 మంది ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్ కోసం దరఖాస్తు చేశారని పోస్టల్ బ్యాలెట్ పేపర్ నోడల్ అధికారి బాలరాజు తెలిపారు. దరఖాస్తు చేసుకున్న వారిలో 8 మంది మహిళలు, 66 మంది పురుషులు ఓటర్లు ఉన్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఎన్నికల నియమావళిని అనుసరించి శాసన మండలి ఉపాధ్యాయులు, గ్రాడ్యుయేట్స్ ఎన్నికల విధులలో ఓటు హక్కు వినియోగించుకోలేని ఉద్యోగుల సౌకర్యార్థం ఈ ఫెసిలిటీ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. ఉద్యోగులు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు అవసరమైన అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేశారు. పోలింగ్ సమయం ముగిసే వరకు 74 మంది ఉద్యోగులు తమ ఓటు వేసిన పోస్టల్ బ్యాలెట్ పత్రాలను సురక్షితంగా భద్రపరచాలని ఎన్నికల అధికారులను ఆదేశించారు. ఈ క్రమంలో ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రవీందర్ రెడ్డి, ఎన్నికల సిబ్బంది కలెక్టర్ వెంట ఉన్నారు.